Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to our videos. ఇలానే మా ఛానల్ని ఆదరిస్తూ ఉండండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే వరలక్ష్మి అమ్మవారి ప్రసాదాలలో ఆవడాలు చేసామండి. సో దాని ప్రాసెస్ అనేది చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మినపప్పుని నానపెట్టుకోవాలి. సో పప్పు అంతా నానిపోయిన తర్వాత మనం దాన్ని గ్రైండర్లో పెట్టి రుబ్బుకోవాలి. రుబ్బుకున్న అది కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. సో దానిలో కొంచెం ఒక టూ స్పూన్స్ వరిపిండి, ఇంకా కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడినంత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే పెరుగు తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కొంచెం వాటర్ వేసుకొని అయితే బాగా కవ్వంతో చిలికి పెట్టుకోవాలి. ఇప్పుడు పెరుగును కూడా పక్కన పెట్టేసి ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ ఫ్రై చేసిన తర్వాత ఆ పోపుని తీసుకువెళ్ళి పెరుగులో వేసుకొని కలుపుకొని ఉంచుకోవాలి. సో ఇప్పుడు గారెల కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకొని ఒక చిన్న చిన్న ముద్దని తీసుకుంటూ చేత్తో వత్తుకొని గారెలను అయితే వేసేసుకోవాలి. సో అవన్నీ బాగా వేగేసిన తర్వాత వన్ బై వన్ టర్న్ చేసుకుంటూ తిప్పుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుంటే ఇప్పుడు మనకి ప్లెయిన్ గారెలు అయితే రెడీ అయిపోయి, ఇది కూడా ఒక ప్రసాదం పెడతారు. సో నెక్స్ట్ ఇంకా మనము ఆయిల్ నుండి తీయగానే ఒక బాక్స్లో వాటర్ ఉంచుకొని అందులో ముంచేసి వెంటనే పెరుగులో ముంచుకోవాలి. ఇప్పుడైతే మనకి ఆవడాలు ఒక టూ మినిట్స్లో రెడీ అయిపోతాయి. సో మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching our video. Bye bye.